నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. జ్యూసీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్క అర లీటర్ పాలు ఉంటే చాలు, చాలా టేస్టీగా మనం స్వీట్ అనేది చేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫోన్లో నోటిఫికేషన్ ఓపెన్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ సర్వ్ చేయండి. వారందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు రెసిపీని చూపించబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేసినట్లయితే ప్రాసెస్ అంతా క్లియర్గా అర్థం కాదండి, అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా అర్థం కావు. తప్పకుండా చివరి వరకు చూడండి.
ఫ్రెండ్స్, ముందుగా ఒక పావు కేజీ బెల్లం తీసుకోండి. అలాగే మెత్తగా చేసుకుని ఒక కప్లో వేసుకోండి. అలాగే అర లీటర్ పాలు తీసుకోండి. ఫుల్ మిల్క్ క్రీమ్ అండి, క్రీమ్ పాలండి ఇవి. అలాగే త్రీ ఎగ్స్ తీసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, మిరియాలు, అలాగే నాలుగు ఇలాచీ తీసుకోండి. యాలకులు కూడా తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకుని పక్కన పెట్టుకోండి. అలా ఎగ్స్ బీట్ చేసుకుని వాటిని ఆ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా పె టైం పెట్టుకుని చక్కగా బాగా బ్లెండ్ చేసుకోవాలండి. చక్కగా నురుగొస్తుంది, ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి ఆ ఎగ్ జ్యూస్ని వేసేసుకోవాలి. అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు అర లీటర్ పాలు చెప్పాను కదా, అర లీటర్ పాలకి పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ తక్కువ తినేవారు కొంచెం తగ్గించుకునే వేసుకోండి. ఫుల్గా పావు కేజీ అక్కర్లేదండి, కొంచెం తగ్గించుకున్నా సరిపోతుంది. అదే మీరు లీటర్ పాలు చేసుకున్నట్లయితే హాఫ్ కేజీ బెల్లం చక్కగా సరిపోతుందండి. ఇలా బెల్లం మొత్తం కూడా పాలు ఎగ్లో కలిసే వరకు బాగా కలుపుకుని ఇలా షైనర్ షైనర్తో వడకట్టుకోండి. ఎందుకంటే ఆ బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా వేస్ట్ వేస్ట్ అయిపోతా వేస్ట్ చేసి పడేయటమే కదా. అలా చేసుకున్న తర్వాత బ్లాక్ పెప్పర్ అలాగే ఇలాచీ చూపించాను కదా, వాటిని మెత్తగా పౌడర్ చేసుకుని ఆ పాలల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుతున్నాం కదా ఫ్రెండ్స్. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సాల్ట్ చూపించాను కదా, గల్లు ఉప్పు అండి, చాలా పించండి, ఒక చిన్న గల్లు వేస్తే సరిపోతుంది. స్వీట్కి సాల్ట్ తగిలితే దాని టేస్ట్ చాలా పెరుగుతుంది కదా, అందుకే కొంచెం సాల్ట్ చూపించాను.
ఇలా మొత్తం కరిగించుకున్నాం కదా. ప్లేట్ ఒక ఒక స్టవ్ వెలిగించుకుని ఒక మందంగా ఉన్న పాత్ర పెట్టుకోండి. దాని లోపల ఒక అర లీటర్ పైన వాటర్ పోసుకోండి. అలా ఒక స్టాండ్ పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, దానికి మూత పెట్టుకుని అలా వాటర్లో పెట్టుకుని కుక్కర్కి విజిల్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఒకసారి చూస్తే చూడండి, చాకుకి అసలు తడి లేకుండా చక్కగా వచ్చిందండి, బాగా ఉడికినట్లే. చూడండి ఫ్రెండ్స్, మీకు మీకు ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఏం గుర్తొస్తుందో చెప్పండి. జున్ను కదండి, జున్ను గడ్డి కానీ అలాగే జున్ను పాలు కానీ ఏమీ కూడా మనకి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండానే సేమ్ టేస్ట్తోనే అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో చక్కగా జ్యూసీ జ్యూసీ జున్ను చేసుకుని తినొచ్చండి. ఈజీ కదా, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే అస్సలు కిచెన్లో శ్రమ పడాల్సిన పనే ఉండదండి. ఒక ఫైవ్ మినిట్స్లో అలా పాలు బెల్లం ఎగ్ కలుపుకుని అలా గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని అలా కుక్కర్లో పెట్టుకుని అలా పెట్టుకుని ఇలా వచ్చి కూర్చుంటే ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా రెడీ అయిపోతుంది. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ వరకు మనం అస్సలు మూత ఓపెన్ చేయకుండా అలాగే ఉంచుకుని మధ్యలో అస్సలు కదపకూడదండి. అలా కదిపామంటే వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. అదే ఫుల్ క్రీమ్ పాలు అయితే ఇంకా చక్కగా గట్టిగా వస్తుంది. కానీ చాలామందికి గట్టి జున్ను ఇష్టం ఉండదు కదా, ఇలా పల్చగా జ్యూసీ జ్యూసీగా ఉన్న జున్ను అంటే చాలా చాలా ఇష్టపడతారు కదా. కానీ నాకు కూడా చాలా ఇష్టం అండి ఇది. మనం జున్ను తినాలి అనుకున్నప్పుడు మనకి జున్ను పాలు అందుబాటులో ఉండవు. అలాగే జున్ను గడ్డి కానీ అలాంటివి కూడా మనం తెచ్చుకోవాలంటే కొంచెం కష్టం కదా. అందుకే అలా తినాలి అని మనకు అనిపించినప్పుడు ఇలా ఈజీగా టూ ఎగ్స్ అండ్ టూ కానీ త్రీ తీసుకోండి. అర లీటర్కి టూ చెప్పా త్రీ చెప్పాను కదా, మీరు టూ ఎగ్స్ తీసుకున్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్లో ఏమాత్రం తగ్ డిఫరెన్స్ రాదు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. Thanks for watching.
నేను మీ రామలక్ష్మి.